అంటే ప్రలోభాలకి గురి చేసి డబ్బు ఎరేసి వాళ్ళ పదవులకు రాజీనామా చేయించి తద్వారా అంటే కొనుగోలుదారులను కూడా తనే రెడీ చేస్తాడు chandrababu నాయుడు. ముందు పెట్టుబడి పెట్టిస్తాడు, మొత్తం అందరికీ బయాణాలు ఇస్తాడు. బయాణాలు ఇప్పించి వాళ్ళ రాజీనామా చేయమని చెప్పని ఒత్తిడి. అంటే ఎక్కడైనా ఎవరి పార్టీలోంచి వాళ్ళు వెళ్ళిపోతే ఆ పార్టీ వాళ్ళు కాగితాలు ఇస్తారు, ఈయన్ని డిస్క్వాలిఫై చేయండి, ఈయన్ని డిస్క్వాలిఫై చేయమని చెప్పని. స్పీకర్ చుట్టూ, కౌన్సిల్ చైర్మన్ చుట్టూ తిరగడం రివాజు ఇంతవరకు భారతదేశంలో. గమ్మత్తుగా ఇక్కడ ఏంటంటే కోర్టుకి వెళ్ళి కూడా మా పదవి రాజీనామాను ఆమోదించేసేయండి, మా రాజీనామాను నన్ను అర్జెంట్ ఖాళీ చేసేయండి. ఈ వింత పోకడలు, ఈ తప్పుడు ఆచారాలు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయటం అనేది అంటే ప్రతి 5 ఏళ్లకు ఒకసారి కొత్త వింత పోకడలు మనం తీసుకొస్తాం చూస్తున్నాం. అంటే ఒక పెట్టుబడిదారుని ఎత్తుక్కొస్తాడు, డబ్బులు ఇప్పిస్తాడు, భయాణాలు ఇప్పిస్తాడు, వెంటనే వాళ్ళకే ఈ పదవులన్నీ అంటే ముందే బేరం మాట్లాడించి డబ్బులు తెచ్చుకోమని చెప్పి పెట్టుబడి పెట్టించి పదవులు కూడా డబ్బులతో కొనిపించేటువంటి, అంటే ఏదైనా నాడు ఎన్టీ రామారావు గారిని పడేయటం దగ్గర నుంచి ఇవాళ దాకా రాజకీయ నాయకుల్ని డబ్బుకి ఎరేసి వాళ్ళని కొనటం అనేది chandrababu నాయుడు యొక్క నైజం. ఆ దానిలో ఆ క్రీడలో భాగమే, chandrababu యొక్క అనైతిక రాజకీయ క్రీడలో భాగమే ఈ ఎమ్మెల్సీల రాజీనామాలు ఇవన్నీ కూడా అనేది మనకి పూర్తిగా ఎవరికైనా అర్థం అవుతుంది.
సార్, ఈ కేసులకు సంబంధించి కీలకమైనటువంటి మద్యం కేసుకు సంబంధించి లేదంటే ఇతర కేసులన్నీ ఉపసంహరిస్తున్నారు chandrababu పైన. వీటిని ఎలా చూస్తారు?
ఎలా చూస్తుందండి ప్రజాస్వామ్యంలో chandrababu లాంటి తప్పుడు ఆలోచనలు ఉన్నాడు, chandrababu నాయుడు లాంటి దుర్మార్గమైనటువంటి, అంటే ప్రజాస్వామ్యం కానీ చట్టాలు కానీ ఏమంటే విలువలంటే కానీ ఏమాత్రం లెక్కలేనటువంటి వ్యక్తి ప్రజాస్వామ్యంలోకి ఇలా వస్తాడని కూడా ఎవరు ఊహించుండరు. రాజ్యాంగం రాసినప్పుడు అంబేద్కర్ గారు కూడా ఊహించుండడు, అసలు ఇటువంటి వాళ్ళు వస్తారు రాజకీయాల్లోకి అని చెప్పి ఆయన ఊహించుండడు. ఇవాళ ఎంత దుర్మార్గం చూడండి. ఎవరైతే ఏ డిపార్ట్మెంట్ అయితే chandrababu నాయుడు యొక్క తప్పుల్ని వెలికితీసి అతను చేసిన పాపాలని సాక్ష్యంగా పెట్టి కేసులు కట్టి chandrababu అరెస్ట్ అయ్యి మెరిట్స్ మీద కాకుండా ఆరోగ్యం పాడైపోయింది, చచ్చిపోతాడు, ఆరోగ్యం బాగు చేయించుకోకపోతే హాస్పిటల్లో చేరబోతే chandrababu చచ్చిపోతాడని చెప్పని కారణాలు చెప్పి బెయిల్ తెచ్చుకుని, హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ తెచ్చుకుని దాదాపుగా 18 గంటలు రాజమండ్రి నుంచి బెజవాడ దాకా ఊరేగుతా వచ్చి 18 గంటలు ఆరోగ్యం చెడిపోయింది, నేను ఆరోగ్యం బాగు చేయకపోతే కనుక చచ్చిపోతాడని చెప్పి వీళ్ళు వాదించి హెల్త్ గ్రౌండ్స్లో బెయిల్ తెచ్చుకుని ఇంతవరకు ఒక్కరోజు హాస్పిటల్కి వెళ్ళడు, వైద్యం మొత్తం చూశారు. ఇవాళ బెయిల్ని కూడా దుర్వినియోగం చేస్తూ తన మీద పెట్టినటువంటి అన్ని కేసుల్ని అధికారుల్ని బెదిరించి ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తనకున్నటువంటి అంటే ప్రజల ఓటు ద్వారా తనకు వచ్చినటువంటి తన చేతికి వచ్చినటువంటి అధికారాన్ని దుర్వినియోగపరచను అని చెప్పని ఎంత పచ్చిగా దుర్వినియోగపరుస్తున్నాడు. తనకున్నటువంటి హోదాని అంటే ప్రజలిచ్చిన అధికారాన్ని ఎందుకు ఏం చేస్తున్నాడు అంటే ప్రజల కోసం, ఎన్నికల వాగ్దానాల కోసం అతను వాడట్లేదు, అవి నెరవేర్చడం కోసం వాడట్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అక్రమ కేసులు బట్టి లోపలేయటానికి, వేధించటానికి, తన మీద ఉన్నటువంటి కేసులన్నీ కూడా మూసివేయించుకుంటానికి మాత్రమే ప్రజలిచ్చిన అధికారాన్ని వాడుతున్నాడు తప్పితే ఈ రాష్ట్రాన్ని బాగు చేద్దామని కానీ, జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా ఏం చెప్పాడు? అమరావతిని చంపేస్తున్నాడు, అమరావతిని చంపేస్తున్నాడు అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఉండగా. ఇవాళ నిజంగా అమరావతిని చంపేది ఎవరు? chandrababu నాయుడే అమరావతిని చంపేస్తున్నాడు. ఎలా చంపేస్తున్నాడు? ఇవాళ అమరావతి ప్రజల రైతులు అంటున్నారు, భూములు ఇచ్చిన వాళ్ళు, chandrababu దగాకోరు, జగన్మోహన్ రెడ్డి ఉన్నదేదో కడుపులో విషయాన్ని చెప్పాడు, తన ఆలోచన చెప్పాడు. అరే బాబు, మీ దగ్గర శాసన రాజధాని ఉంచుతాను, విశాఖపట్నంలో ఎగ్జిక్యూటివ్ రాజధానిని పెడతాను, న్యాయ రాజధానిని కర్నూలులో పెడతానని చెప్పని శంషేరుగా చెప్పాడు. ఆ రోజేమో జగన్మోహన్ రెడ్డి మీద మమ్మల్ని రెచ్చగొట్టి మెళ్ళలో పచ్చకండ వలేసి మమ్మల్ని రోడ్లెంబడ పడి తిప్పించాడు. ఇవాళ ఏం జరుగుతుందయా అంటే వచ్చిన ప్రతి సాఫ్ట్వేర్ కంపెనీని వైజాగ్ తీసుకెళ్ళి పెడుతున్నాడు. ఇక్కడంట అసెంబ్లీ ఉంటుందంట, ఉద్యోగస్తులు ఆఫీసులు ఉంటాయంట, కోర్టు ఉండదంట, chandrababu ఇల్లు ఉంటుందంట. ఇంకా ఊరేముంటుంది ఇక్కడ? మా ప్లాట్లు ఎవడికి అమ్ముకోవాలి? ఇక్కడికి పరిశ్రమలు రాకుండా, లేదా ఒక్కొక్క కంపెనీలో 1000 మందో 1500 మందో 2000 మందో పనిచేసేటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు లాంటి పరిశ్రమలు కానీ, అంటే ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ కల్పన కల్పించేటువంటి అవకాశాలు ఉన్నటువంటి పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడికి రాకుండా అవన్నీ కూడా వైజాగ్ వెళ్ళిపోయి ఇక్కడ మా దగ్గరికి ఇక్కడ మా భూములు ఎందుకు ఇచ్చామా అని వాళ్ళు ఏడ్చే పరిస్థితికి వచ్చాం మేము.
నిజంగా మాకు వెన్నుపోటు పొడిచినోడు, మమ్మల్ని నాశనం చేశాడు అంటే chandrababu కొడుకు కలిసి అమరావతిని చంపుతున్నారు తప్పితే జగన్మోహన్ రెడ్డి అమరావతిని చంపలేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన ఈస్టర్న్ బైపాస్ పేరు మీద విజయవాడ నుంచి రాజధాని మీదుగా ఒక బైపాస్ రోడ్డు నిర్మాణం చేశాడు. రాజధాని నుంచి బయటికి వెళ్తాక ఒక వంతెన హైవే ఎక్కటాకి, వెంటనే హైవే ఎక్కటాకి, ఎయిర్పోర్ట్కి వెళ్తాకి కోట్ల రూపాయలు పెట్టి, వందల కోట్ల రూపాయలు పెట్టి రోడ్డు నిర్మాణం చేశాడు. మా అందరికీ కవర్ చేశాడు. ఆ హైవే నుంచి ప్రతి గ్రామానికి 4 లేన్ రోడ్డు మీకు ఊరికి కలుపుతాను, మీ పొలం కావాలా లేకపోతే మీరు లేఅవుట్లు చేసుకుంటారా, శుభ్రంగా రెసిడెన్షియల్ లొకాలిటీలు పెట్టుకోండి, లేదా మీరు దీన్ని ఎవరికి అమ్ముతారో మీరు అమ్ముకోండి అని చెప్పి మాకు అవకాశం ఇచ్చాడు. మా నెత్తిమే నుండి chandrababu ను నమ్ముకున్నాం. ఇవాళ chandrababu నిజంగా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాదు చంపింది, ఇవాళ నారా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు పవన్ కళ్యాణ్ కలిసి మాకు ఊరేస్తున్నారని చెప్పని అమరావతి రైతులు ఏడుస్తున్నారు. ఇంతవరకు ప్లాట్లు లేవు, ప్లాట్లు ఎవరికి ఇవ్వలేదు, ప్లాట్లకి వెళ్తాకి దారులు ఇవ్వలేదు. chandrababuకి ప్లాట్ ఎక్కడిది? chandrababu 5 ఎకరాల ప్లాట్ ఎక్కడిది? అంటే chandrababuకి ప్లాట్ కావాలంటే పంచుకుంటాడు. అది కూడా chandrababuకి ఇచ్చే ప్లాట్ ఏమో సీడ్ యాక్సెస్ రోడ్డుకి ఆనుకుని, పెద్ద హైవేని ఆనుకుని, పాత అసెంబ్లీ వెనకాల 5 ఎకరాలు ఒకటే బిట్ట ఆయనకి ఇస్తారు. ఎవరిస్తారు అంటే chandrababuకి అమ్మకం కుదిరినోడికి, బేరం కుదిరినోడికి మాత్రం ఏరి కోరి ప్లాట్ రోడ్డు పక్కన ఇస్తారు. చూడండి ఎంత దుర్మార్గం ఇది.
మళ్ళీ ఇప్పుడు రెండో విడత ల్యాండ్ పూలింగ్ కూడా.
ఇవాళ ఇంకొకటి కూడా వాళ్ళు బాధపడేది, ఓరి దుర్మార్గుడా అని మా ఊళ్ళో ఏం పెడతలేదు అమరావతిలో, ఇక్కడి నుంచి మొత్తం తీసుకెళ్ళి అక్కడ పెడుతున్నావు, వైజాగ్లో పెడుతున్నావు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడో నువ్వు కూడా అదే ఆచరిస్తున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి చేస్తా అని చెప్పాడు, నువ్వు మమ్మల్ని గిల్లి కోర్టులకు వేయించి నానా యాగి చేశావు. కానీ ఇవాళ నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు చేసేది నువ్వు చేస్తున్నావు కదా, మొత్తం వైజాగ్లోనే పెడుతున్నావు కదా. ఈ సాఫ్ట్వేర్ కంపెనీలని ఇన్ని రోజు వైజాగ్ వైజాగ్ అనేది వైజాగ్ జపం చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు ఎలక్షన్ల ముందేమో అమరావతి అమరావతి అన్నావు, ఇప్పుడు అమరావతిలో ఏం పెట్టవెందుకని, మా ప్లాట్లు ఇవ్వవెందుకని, మళ్ళీ ఉట్టికి ఎగరలేనమ్మా స్వర్గానికి ఎగిరిన చందాన 50,000 ఎకరాలు తీసుకున్నాం మా దగ్గర ఏమో మాట్లాడుకుంటున్నారు. కాబట్టి ఇవాళ అంటే చంద్రబాబు నాయుడు ఇవాళ మనం పరిస్థితి చూస్తున్నాం. ఈ రాష్ట్రానికి అంటే ఎంత దుర్మార్గం చేస్తున్నాడు. కేవలం తను ముఖ్యమంత్రిగా గెలిచింది పవన్ కళ్యాణ్ సహాయంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఏంటయ్యా అంటే వాళ్ళ మీద ఉన్న కేసులు తీయించుకోవటం, వాళ్ళకి శత్రువులుగా భావించే వాళ్ళని లేకపోతే వాళ్ళకి రాజకీయ ప్రత్యర్థులుగా భావించే వాళ్ళని తప్పుడు కేసులు పెట్టి లోపలేయించటం, వాళ్ళు సంపాదించుకోవటం, వాళ్ళు దోచుకోవటం, దాచుకోవటం. దాచుకుంటే ఇక్కడ దోచుకుంటున్నారు, దాచుకుంటాకి దుబాయ్లు, ఫారెన్లో ఎక్కడికి పడితే అక్కడికి యూరోప్లో వెళ్ళి వస్తున్నారు.
సరే, వెనక్కి తీసుకున్న కేసుల పరిస్థితి ఏంటి సార్? మరి మీరు ఎలాంటి న్యాయ పోరాటం కానీ అలా ఏమైనా చేయబోతున్నారు?
ఇవాళ ఈ సమాజం chandrababu నాయుడు చేస్తున్నటువంటి తప్పుల్ని, పాపాలని ఏదైతే సాక్ష్యాలతో సహా దొరికినటువంటి ముద్దాయిగా ఉన్నటువంటి బెయిల్ల మీద ఉన్నటువంటి chandrababu నాయుడు అధికారుల్ని బెదిరించి జైళ్లలో వేస్తాను మిమ్మల్ని అని చెప్పి బెదిరించి ఇవాళ ప్రతి కేసులో కూడా తప్పుడు కాగితాల మీద సంతకాలు పెట్టించి అవన్నీ కూడా కోర్టులకు వేసినంత మాత్రాన ఇవాళ కేసుల్లోంచి క్లీన్ చీట్ తెచ్చుకోవటం అంటే నీకు నువ్వే దొంగ సర్టిఫికేట్ తెచ్చుకున్నంత మాత్రాన పునీతుడు అయిపోయావు అనుకోవద్దు chandrababu నాయుడు గారు. ఖచ్చితంగా నువ్వు చేసేటువంటి పాపాలకి ప్రకృతి తిరగబడుతుంది. న్యాయస్థానాలే ఇవాళ నీకు దొంగ సర్టిఫికేట్ ఇచ్చినటువంటి న్యాయస్థానాలే ఖచ్చితంగా మళ్ళీ నిన్ను బోన్లో వేయటానికి చట్టం మేరకు ఖచ్చితంగా కోర్టులో నిలబడతాయి అనేది కూడా నువ్వు తెలుసుకుంటే మంచిది.
సార్, పవన్ కళ్యాణ్ చేసిన కామెంట్స్ ఇక్కడ ఏవైతే ఉన్నాయో అవి తెలంగాణలో లీడర్స్ అంతా అపోజ్ చేస్తున్నారు.
అండి బ్లాక్ మ్యాజిక్ ఏమంటారు తెలుగులో?
బ్లాక్ మ్యాజిక్, క్షుద్ర పూజలు చేసి.
ఏమంటారండి? క్షుద్ర పూజలు చేసేవాడిని ఏమంటారు?
మాంత్రికుడు.
మాంత్రికుడా? అంటే ఈయన మాంత్రికుడు హోదాలో అన్నాడా? అప్పుడప్పుడు మెడలో అక్కడిక్కడికి పూజలు చేసుకుంటా వెళ్ళిపోతూ ఉంటాడు కదా, ఆ మోడల్లో మాంత్రికుడు హోదాలో అన్నాడా? ఈ రాష్ట్రానికి ఉప
Please subscribe dot news.